ప్రజా తెలంగాణ న్యూస్ కి స్వాగతం. నేను మీ యాంకర్ శ్రావ్య. సంక్రాంతి వేడుకల్లో పాల్గొన్న గోల్నాక డివిజన్ కార్పొరేటర్ దూసరి లావణ్య శ్రీనివాస్ గౌడ్ తమ కుటుంబంతో కలిసి పతంగులను ఎగురవేశారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ రాష్ట్ర నాయకుడు దూసరి శ్రీనివాస్ గౌడ్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ప్రజలకు, అంబర్పేట నియోజకవర్గ ప్రజలకు, గోల్నాక డివిజన్ ప్రజలకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. ప్రతి ఒక్కరి జీవితాల్లో కొత్త వెలుగు వెలగాలని ఆయన ఆకాంక్షించారు. చైనా మాంజాను ఎవరు కొనవద్దని, ఎవరైనా అమ్మితే స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయాలని ఆయన కోరారు.
అందరు రావాలి, అందరు రావాలి చిన్న. అందరు ఉండాలి. అలా ఇటు చూడు.
ప్రజలందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరూ విద్యార్థులు, యువకులు మరియు ఒక్కరు ప్రతి ఒక్కరికి నేను ముఖ్యంగా తెలియజేయడం ఏమనగా, ప్రతి ఒక్కరూ మాంజా ఏదైతే చైనా మాంజాని మనం వాడుతున్నారో ప్రజలందరూ చైనా మాంజాని అందరం కలిసి తరిమి కొడదాం. మనం కొనుక్కోవడం ఆపేస్తే ఆటోమేటిక్గా చైనా మాంజా తప్పకుండా బ్యాన్ అవుతుంది. కాబట్టి తప్పకుండా కొనడం బంద్ చేద్దాం. ప్రజలకు ఇబ్బందులు కలగకుండా, వాహనదారులకు ఇబ్బందులు కలగకుండా, మన అందరికీ పిల్లలకు కానీ ఎవరికి కానీ ఇబ్బందులు కలగకుండా ఉండాలంటే చైనా మాంజని మనం కొనడం బంద్ చేస్తే ఆటోమేటిక్గా అరికట్టవచ్చు. ప్రజలందరూ దీని మీద ప్రత్యేకంగా చొరవ తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రతి ఒక్కరి ఇంట ఎప్పటికీ సంతోషాలు వెలజల్లాలని, ఎవరు కోరిన కోరికలన్నీ నెరవేర్చాలని, ప్రతి ఒక్కరికి ఆయుర ఆరోగ్యాలు అష్ట ఐశ్వర్యాలు కలిగించాలని ఆ భగవంతుని కోరుకుంటూ ప్రతి ఒక్కరికి సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు.